చిన్ని విషయంలో మహి మధు తన చిన్ననాటి స్నేహితురాలు, తను ఇష్టపడుతున్న, తను ప్రేమిస్తున్న అమ్మాయి చిన్ని అని తెలియకుండానే వాళ్ళ ఇంటికి ఒక కొత్త అల్లుడిలాగా వెళ్ళిపోయాడు. మహిని కూడా చిన్ని పేరెంట్స్ ఒక అల్లుడిలాగే ట్రీట్ చేస్తూ ఉంటారనమాట మర్యాదలతో. అయితే చిన్ని మహిళ మధ్య వచ్చిన ప్రతి ఒక్క సీన్ చూస్తూ ఉంటే ఎక్కువగా మహినే అట్రాక్ట్ అవుతూ వస్తున్నాడు. ప్రతి ఒక్కరూ మహి కోసమే చూస్తున్నాం ఈ సీరియల్ అని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కామెంట్ సెక్షన్స్లో. అయితే ఇప్పుడు చిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు కదా మహి, అక్కడ చిన్నిని ఒక సరికొత్త యాంగిల్లో చూడడం మొదలు పెడుతున్నాడు అనమాట మహి. ఇద్దరు కలిసి ఇంట్లోకి అల్లుడు కూతురు లాగా అడుగు పెడతారనమాట. అంటే భార్యాభర్తలాగా ఇంట్లో అడుగు పెట్టడము, కుడికాలు ముందు పెట్టి లోపలికి రావడము, అలాగే చిన్ని పె పెంచిన తండ్రి మహిని మర్యాదగా చూడటము, రెస్పెక్ట్ ఇవ్వడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే మొ ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటాడు. అక్కడే చిన్ని చిన్నప్పటి ఫోటో అయితే ఒకటి కనిపిస్తుంది. కానీ మహి సరిగా చూడనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత తనకే అర్థమవుతుంది. తను మొత్తం ఒక్కసారిగా గు గుర్తు చేసుకుంటూ ఉంటాడు చిన్ని వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందనేది. అప్పుడు తనకి సడన్గా క్లిక్ అవుతుంది. అది కమింగ్ ఎపిసోడ్స్లో వస్తుంది. అలాగే మహి విషయంలో ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే, మహికి తెలియకుండా ఈ నాగవల్లి ఎక్కడ ఈ మధు మాయలో పడిపోయి చిన్ని చిన్ని అంటున్నాడు, ఆ తర్వాత చిన్ని కోసం వెతుక్కుంటున్నాడు పిచ్చోడ్లాగా, మళ్ళీ ఇప్పుడు ఈ మధు అనే పిల్లతో స్నేహం చేస్తున్నాడు. ఇవన్నీ చూసి శ్రేయతో పెళ్లి చేసేద్దామని ఫిక్స్ అయిపోయింది. సడన్గా అనౌన్స్ చేద్దాం అన్నట్టు ఫిక్స్ అవుతారనమాట. అయితే మధు విషయంలో చాలా డీప్గా ఉన్నాడనమాట మహి. చి మధుని చిన్నిని చూస్తే ఒక్కటేగా ఉంటారు అన్నట్టుగా ఆలోచించుకుంటూ ఉన్నాడు. పాపం శ్రేయ వాళ్ళ అన్నయ్యకి తెలుసు చిన్నిని ఎంతగా ఇష్టపడుతున్నాడు మహి అని. కానీ ఇప్పుడు మహికి తెలియకుండా ఇదంతా చేస్తున్నారు, వచ్చిన తర్వాత గొడవ జరుగుతుందేమో, డిసప్పాయింట్ అయిపోతాడు, మొహం మీదనే మా చెల్లికి నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, చిన్ని అంటే ఇష్టం అని చెప్పేస్తాడేమో అన్నట్టుగా భయపడుతూ ఉంటాడు. మొత్తం మీద చెప్పదలిచింది ఏంటి అంటే, చిన్నినే తన ఫ్రెండ్ మధు అని తెలుసుకోబోతున్నాడు. అంటే మధు చిన్ని ఒక్కరన్న విషయం తెలుస్తుంది. అలాగే శ్రేయకి నాకు నీ మీద ఎటువంటి ఒపీనియన్ లేదు, ఒక అత్త కూతురు మరదల్లానే చూస్తున్నాను, నాకు చిన్ని అంటే ప్రాణం అన్నట్టు అందరి ముందు చెప్పేస్తాడు.